నమస్కారం అండి. ఈ రోజు మా దివాన్ చెరువు గ్రామానికి చెందినటువంటి మా టీడీపీ నాయకులు వంక మల్లికార్జున స్వామి గారు విషయంలో ప్రెస్ మీట్ ముందుకు రావడం జరిగిందండి. ఈ గత ఆయన ఇంచుమించు ఆ పొలం కొన్న కాడి నుంచి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలా నిజంగా నలిగిపోతున్నారండి. నేను ఆయనతో పాటు రెండు మూడు సార్లు మాకు విషయం చెప్పినప్పుడు మేము వెళ్ళడం జరిగిందండి. అప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన్ని చాలా ఇబ్బందులు గురి చేస్తే అప్పుడు కొంచెమో కంచెమో అమ్మో పార్టీ అని భయం ఉండేదండి. కానీ ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత చాలా నలిగిపోతున్నారండి. ఎన్నిసార్లు డిఎస్పీ మేడం సార్కి చెప్పిన, డిపార్ట్మెంట్ లో చెప్పినా అతనికి స్పందన అయితే రావడం లేదని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంఆర్ఓ మేడం గారు వచ్చినప్పుడు కూడా మేము కూడా ఉన్నామండి. ఆవిడ అన్ని కూడా సర్వేర్ గారు వచ్చి క్లారిటీగా ఇది వంక మల్లిబాబు గారు అని చెప్పడం కూడా జరిగింది. అయినా మరి ఎందుకు అతను అలాగ ఇబ్బందులకు గురి చేస్తున్నారో మాకైతే తెలియదు. ఒకసారి అయితే మేము ఉంటుండగానే కర్రలతో దాడి చేయడానికి వచ్చినప్పుడు నేను మయంగా వెళ్ళిపోయానండి. మల్లిబాబు గారు చంపేశారని పక్కకెళ్ళండి అని మల్లిబాబు గారిని తోయడం జరిగింది. వెంటనే ఆయన కార్లు ఎక్కించి పంపించేయడం జరిగిందండి. లేకపోతే ఆ రోజునే మల్లిబాబు గారిని చంపేద్దరు, కర్రలతో దాడి చేయడం జరిగిందండి. మరి ఎందుకు ఆయన మీద కక్ష సాధింపు నాకు అర్థం కావడం లేదు. అలాగే మా ఎస్సీ కులానికి చెందినటువంటి ఆయన దగ్గర పాలుకాపుగా చేస్తున్నటువంటి పెడమట్ల శ్రీను గారిని కూడా ఇదిగోండి భయంకరంగా చాలా కొట్టడం కూడా జరిగితే చనిపోయడం వదిలేసి వెళ్ళిపోవడం జరిగిందండి. అప్పుడు మా దండోరా నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు ముమ్మిడి వరపు సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళి వెంటనే చెప్తే ఆయన వెంటనే వచ్చి S C S T case S C S T case కూడా కట్టించడం జరిగింది. అయినా అరెస్ట్ ఇవ్వలేదండి వారికి. మరి ఎందుకు ఎలా జరుగుతుందో మాకైతే తెలియదు సార్. నిన్న దినాన్ని కూడా ఆయన పొలంలో మొన్న కూడా దుక్కు దున్నేటప్పుడు కూడా మేము వెళ్ళడం జరిగిందండి. చూసాం కూడా, అవి పామాయిల్ మొక్కలు ఇంచుమించు ఆరు వందల యాభై మొక్కలు వేశారు. నిన్న ఈ రోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఉదయం ఫోను చేశారు. అక్కడ ఉన్నటువంటి పాల్గోపు గారు ఫోన్ చేసి మొత్తం మొక్కలన్నీ ఎలా జరిగినాయి లక్ష్మి గారు అని చెప్పడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీలో ఒక నాయకురాలుగా పనిచేశానండి, చేస్తున్నాను కూడా. Human Rights Protection Council of ఇండియాలో ఆంధ్ర తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్ గా పనిచేస్తున్నాను. ఇక్కడ అన్యాయం జరిగింది, అన్యాయాన్ని అన్యాయంగా ఖండించండి దయచేసి. డిపార్ట్మెంట్ వారైనా సరే, లేకపోతే మేము ఏ పార్టీలో ఉన్న పార్టీ వారైనా సరే మల్లిబాబు గారికి న్యాయం చేయకపోతే, ఖచ్చితంగా ఇక్కడ శ్రీని విషయంలో కూడా న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మా దళిత సంఘాలందరూ అతని తరపున యాక్షన్ తీసుకొని మల్లిబాబు గారికి అండగా ఇదే స్టేషన్ వద్ద టెంట్ వేసుకొని కూర్చొని మా నిరాహార దీక్ష త్వరలో చూపిస్తాం. ఖచ్చితంగా బాధ్యులను అరెస్ట్ చేసి చట్టపరంగా మల్లిబాబు గారికి న్యాయం చేయాలని, ఆయనకు జరుగుతున్న అన్యాయంపై ఒక టీడీపీ నాయకురాలుగా రాజానగరం మండలంలో రాజానగరం పోలీస్ స్టేషన్ దగ్గర నుండి కూడా ప్రెస్ మీట్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగిందండి.